సాఫ్ట్‌వేర్ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానంటూ లక్షల్లో నిరుద్యోగుల నుండి వసూలు చేసిన cyber నేరస్తుడిని వరంగల్ పోలీస్ కమిషనరేట్ cyber విభాగం పోలీసులు శుక్రవారం arrest చేశారు.
ఈ అరెస్టుకు సంబంధించి cyber crime విభాగం ఏసీపీ విజయ్ కుమార్ వివరాలను వెల్లడిస్తూ, ఆంధ్రప్రదేశ్ ఏలూరు జిల్లా చట్రాయి మండలం చిట్టాపూర్ గ్రామానికి చెందిన పొనగంటి సాయితేజ ఎంబీఏ పట్టా అందుకున్న నిందితుడు. కొన్ని కంపెనీల్లో పెట్టుబడి పెట్టి నష్టపోవడంతో పాటు జల్సాలకు అలవాటు పడ్డాడు. దీంతో సులభంగా డబ్బు సంపాదించాలనుకున్నాడు. తనకున్న కంప్యూటర్ పరిజ్ఞానంతో ఉద్యోగ అవకాశాలు కల్పించే కొన్ని వెబ్సైట్లను వేదికగా ఎంచుకున్నాడు. ఈ వెబ్సైట్లలో తమ వివరాలను నమోదు చేసుకున్న నిరుద్యోగులకు సంబంధించిన సెల్ ఫోన్ నంబర్లను సేకరించి సంబంధిత నిరుద్యోగులకు బ్యాక్డోర్ ద్వారా software ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుందని వారి ఫోన్లకు సమాచారం పంపించేవాడు. ఇలాంటి మెసేజ్లకు సంబంధించి నిరుద్యోగుల నుండి ఈ cyber నేరగాడు ఇంటర్వ్యూ, పరీక్షలు, ట్రైనింగ్ అంటూ నిరుద్యోగుల నుండి నిందితుడు లక్షల్లో డబ్బులు వసూలు చేసేవాడు. ఇదే తరహాలో నిందితుడు హనుమకొండ ప్రాంతంలో ఓ నిరుద్యోగి నుండి సుమారు 3 లక్షలకు పైగా డబ్బులు వసూలు చేసి ఫోన్ స్విచ్ ఆఫ్ చేయడంతో కంగుతిన్న బాధితుడు తాను మోసపోయినట్లుగా గుర్తించి వరంగల్ పోలీస్ కమిషనరేట్లో నూతనంగా ఏర్పాటు చేసిన cyber crime విభాగంలో ఫిర్యాదు చేయడంతో తక్షణమే స్పందించి కేసు నమోదు చేసుకున్న cyber crime పోలీసులు police commissioner amber Kishore ఝా ఆదేశాల మేరకు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బృందం cyber నేరాలకు పాల్పడుతున్న నిందితుడిని గుర్తించి అదుపులోకి తీసుకొని విచారించగా, నిందితుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారు 35 మంది నిరుద్యోగుల నుండి సుమారు 45 లక్షల రూపాయలను వసూలు చేసినట్లుగా పోలీసుల ఎదుట అంగీకరించాడు. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో cyber క్రైమ్స్ విభాగం ఏర్పాటు చేసిన అనంతరం తొలిసారి అతి కొద్ది సమయంలోనే కేసు నమోదు చేసి నిందితుడిని పట్టుకోవడంతో ప్రతిభ కనపర్చిన ఏసీపీ విజయ్ కుమార్, ఇన్స్పెక్టర్ రవి, ఎస్ఐలు శివ, చరణ్, కానిస్టేబుళ్లు ఆంజనేయులు, సంపత్లను పోలీస్ కమిషనర్ అభినందించారు.